హైదరాబాద్ లో largest CREDAI non stop property show ఈ నెల తొమ్మిది, పది, పదకొండు తేదీల్లో కొంపల్లిలో.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. బంగ్లాదేశ్లో ఏం జరుగుతోంది? ప్రజాప్రభుత్వం కూలిపోయింది, సైనిక ప్రభుత్వం వస్తుందని అందరూ భావించారు. కానీ నోబెల్ శాంతి బహుమతి గ్రహీత ఆధ్వర్యంలో కొత్త ప్రభుత్వం ఏర్పడబోతోందని దేశ అధ్యక్షుడు ప్రకటించారు. బంగ్లాదేశ్ పతనం భారతదేశం పైన ప్రభావం చూపించబోతుందా? ముఖ్యంగా దక్షిణాసియా దేశాలపైన ఎలాంటి ప్రభావం చూపిస్తుంది? ఈ అంశం పైన విశ్లేషణ చూద్దాం. మనతో పాటు ప్రముఖ అంబాసిడర్, ఐఎఫ్ఎస్ ఆఫీసర్గా అనేక దేశాల్లో దేశం తరపున, భారతదేశం తరపున పనిచేసి రిటైర్ అయినటువంటి Dr.vinod Kumar గారు ఉన్నారు. వినోద్ కుమార్ గారు, నమస్కారం.
నమస్కారం.
ఈ పతనం జరగడం అనేటువంటి అంశం, ముఖ్యంగా బంగ్లాదేశ్లో కొద్ది నెలల క్రితమే కొత్త ప్రభుత్వం ఏర్పడింది, ప్రజాప్రభుత్వం అంతా బాగుంది అనుకున్నారు. పర్ఫార్మెన్స్ విషయంలో, ఎకనామిక్ గ్రోత్ విషయంలో బంగ్లాదేశ్ చాలా బాగుంది అనేటువంటి అభిప్రాయం ఉంది. అనూహ్యంగా ఈ నెల రోజుల్లో జరిగిన పరిణామాలు, షేక్ హసీనా పారిపోవాల్సినటువంటి పరిస్థితులు రావడం ఏ విధంగా చూడాలి? అసలు అంతర్గతంగా బంగ్లాదేశ్లో ఏం జరిగింది, మీ విశ్లేషణ ఏంటి?
ముందుగా ప్రేక్షకులందరికీ నమస్కారం. మీ ఛానల్ ద్వారా మీరు చక్కటి ప్రశ్న అడిగారు. ఎందుకనంటే బంగ్లాదేశ్ కనుక గత అంటే ఇప్పుడు పదిహేను సం పదహారు సంవత్సరాలు పదిహేను సంవత్సరాల నుంచి కంటిన్యూస్గా షేక్ హసీనా ప్రైమ్ మినిస్టర్గా ఉండి పరిపాలన చేస్తుంది. ఆవిడ పరిపాలన సమయంలో Bangladesh G D P growth seven point five eight దాకా పోయింది. మంచి స్టేబుల్గా ప్రోగ్రెస్ అవుతున్నది అని ఇంప్రెషన్ ప్రతి ఒక్కరికి ఉన్నది నిజమే. కానీ అంత మంచి పరిపాలన అని ఉన్నది, ప్రోగ్రెస్ అవుతున్నది, డెవలప్ అవుతుందనే దాంట్లో దాని వెనకాల లోపల ఇంత అక్రోధం, ఇంత కసి ప్రజలకు ఎలా పెరిగిపోయింది అనేది కొద్దిగా తెలుసుకోవాల్సిన విషయమే. ముందుగా చెప్పాలనుకుంటే ఇప్పుడు పొలిటికల్ సిస్టంలో బంగ్లాదేశ్, ఇప్పుడు మనం పాకిస్తాన్ కూడా ఇప్పుడు మనం మాట్లాడుకుంటే మంచిది. ఎందుకంటే కంపారిజన్లో మనకు ఇండిపెండెన్స్ ఫార్టీ సెవెన్లో మనకు వచ్చిన తర్వాత అప్పుడు పాకిస్తాను వెస్ట్ పాకిస్తాన్, ఈస్ట్ పాకిస్తాన్ లేక అది ఒక పాకిస్తాన్ కింద అయిపోయి మనం భారతదేశం ఇండియాగా మనం సపరేట్ అయిపోయాం.
కంపారిజన్
అయితే అప్పటి నుంచి కూడా అప్పుడు పాకిస్తాన్ వెస్ట్ ఈస్ట్ అయినా కానీ ఆ దేశాలలో ఉన్న కల్చర్ మన ఇండియాలో ఉన్న కల్చర్కు చాలా తేడా ఉంది. అంటే డెమోక్రటిక్ వాల్యూస్, సెక్యులర్ థింకింగ్కు అక్కడ చోటు కనిపించట్లేదు.
ఓకే
అందుకనే మనం ఒక విధమైన సామెత అంటే సేయింగ్ ఏముందని అంటే, ఇప్పుడు పాకిస్తాన్ కనుక మాట్లాడితే ఆర్మీ పాకిస్తాన్ ఆర్మీకి స్టేట్ ఉన్నది, స్టేట్కు ఆర్మీ లేదు.
Okay okay
Army has a state for it.
okay
ఇండియాలో అలా కాదుగా, భారతదేశ మనకున్నది ఏదైతే సైన్యం ఉందో భారతదేశ సైన్యం భారతదేశాన్ని కాపాడనీకున్నది. కానీ అక్కడ ఉన్నది ఏంటంటే ఆ సైన్యం ఆ దేశాన్ని వాడుకోనీకున్నది.
అదే
అలాంటి కల్చరే బంగ్లాదేశ్లో కూడా కొంతవరకు ఉన్నది, అంత ఘోరంగా లేకపోయినా ఉన్నది.
కానీ అంటే లాస్ట్ ఒక ఇరవై ఏళ్ళ నుంచి చూస్తే కనుక ప్రజాస్వామ్య పునాదులు బంగ్లాదేశ్లో బలపడ్డాయి అనేటువంటి అభిప్రాయం. ఒక నైంటీస్ నుంచి చూస్తే ఖలీదా జియా నాయకత్వం నుంచి షేక్ హసీనా నాయకత్వం వరకు వరుసగా ప్రజాప్రభుత్వాలు ఏర్పడ్డాయి అనేటువంటి ఇమేజ్ అయితే ఉంది. ఇప్పుడు ఈ కొలాప్స్ జరగడం వలన ఎటువంటి ప్రభావం చూపించవచ్చు దేశం పైన?
మీరు అన్నట్టు ఏంటంటే తప్పకుండా ఉన్నది. ఏది డెమోక్రాటిక్ సిస్టమ్ వర్క్ అవుతున్నట్టు అనిపిస్తుంటుంది. ఇమ్మీడియట్గా నైన్టీన్ సెవెంటీ వన్లో ఇండిపెండెంట్ వచ్చిన తర్వాత ముజిబుర్ రెహమాను ప్రైమ్ మినిస్టర్ అయ్యి కొంతకాలం నడిపించాడు. కానీ ఇమ్మీడియట్గా సెవెంటీ ఫైవ్లో మిలిటరీ కూ జరిగింది. సెవెంటీ ఫైవ్ నుంచి నైంటీ దాకా మిలిటరీ రూలే కదా. నైంటీ తర్వాత మళ్ళా పొలిటికల్ పార్టీస్ అన్నీ కలిసి మళ్ళీ డెమోక్రసీని రిస్టోర్ చేయాలని అనుకున్నారు. అప్పుడు ఖలీదా జియా ప్రైమ్ మినిస్టర్ అయింది. దాని తర్వాత ఎలక్షన్స్లో మన షేక్ హసీనా వచ్చింది.
హసీనా
కంటిన్యూస్గా అప్పటి నుంచి ఆవిడే ఉన్నది. అయితే ఆవిడ పరిస్థితి అంటే దేశంలో ఎలాంటి మార్పులు వస్తున్నాయి, ప్రజల్లో ఎలాంటి థింకింగ్ వస్తున్నది అనేది గమనించినట్టు లేదు.
ఓకే
మీరు అన్నట్టు ఏంటంటే స్టేబుల్గానే అనిపించింది అవుట్వర్డ్గా. తర్వాత ప్రోగ్రెస్ కూడా పాయింట్ అవుట్ ఒక్కొక్కసారి అయితే కొన్ని కొన్ని అది యుఎన్ ఇండెక్స్లలో చూస్తే భారతదేశం కన్నా ముందు పోతున్నది బంగ్లాదేశ్ అనేది అయితే కనిపించింది.
బంగ్లాదేశ్
కానీ ఆల్ ఆఫ్ ఎ సడన్ ఏమైంది, పొలిటికల్గా చూసుకున్నట్టయితే మొన్న ఎలక్షన్స్లో జనవరిలో జరిగిన ఎలక్షన్స్లో
రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో జరిగిన ఎలక్షన్స్
ఎలక్షన్స్లో ఏ అపోజిషన్ పార్టీ కూడా పార్టిసిపేట్ చేయలేకపోయింది. మెయిన్ అపోజిషన్ పార్టీ ఏదైతే ఉన్నదో,
Bangladesh nationalist party
nationalist party ఏదైతే ఉందో బిఎన్పి, దాని లీడర్లను ఖలీదా ఉన్నది, మిగతా అదర్ లీడర్స్ని కూడా మొత్తం జైల్లో పెట్టేసింది. సరే, ఏదో ఏ ఏ రకమైన కేసులు ఏమైనా ఉంటూనే ఉంటాయి కానీ జైల్లో అవుతున్నారు. ఎలక్షన్స్ అనౌన్స్ చేసినట్టు వాళ్ళు మాత్రం పార్టిసిపేట్ చేయమని బైకాట్ చేసింది. ఎందుకంటే మా లీడర్లంతా జైల్లో ఉన్న తర్వాత మేము ఎలక్షన్లో ఏం పార్టిసిపేట్ చేసేది ఏముంటుందని అన్నారు. అలానే రిలీజియస్ పార్టీస్ కూడా, జమైతే ఇస్లామిక్ ఏదైతే పార్టీ ఉన్నదో వాళ్ళైతే అసలు పార్టిసిపేట్ చేయకుండానే గవర్నమెంటే బ్యాన్ చేసింది, బహిష్కరించింది, కం నిషేధించబడ్డది.
ఎన్నికల నుంచి బహిష్కరించారు వాళ్ళని, కంప్లీట్ నిషేధం,
ఒకటేమో నిషేధించబడ్డది, ఇంకొకళ్ళేమో పార్టిసిపేట్ చేయలేని పరిస్థితి జైళ్ళలో పెట్టబడి ఉంది.
ఎన్నికలను బహిష్కరించారు,
అయితే ఆ ఎలక్షన్స్ జరిగినప్పుడు అపోజిషన్ లేకుండా ఒకటే పార్టీ, ఆ పార్టీకి ఉన్న చిన్న చితక వాళ్ళు కూటమి కట్టేసి ఎలక్షన్స్ పెట్టుకొని అంత గెలిచామని గవర్నమెంట్ ఫామ్ చేసింది.
కూటమి కట్టి
అప్పటి నుంచి అంటే ప్రజల్లో ఒక విధమైన ఏమైంది అని అంటే, ఏ అంటే మోనోపోలీ,
నియంతృత్వం అనేటువంటి దానికి
నియంతృత్వ ధోరణిలో పోయినట్టు. తర్వాత ఇంకా ప్రజాస్వామ్యం అన్నప్పుడు అందరికీ అవకాశం ఉంది, అలా లేకుండా ఈ ఏదైతే అవామీ లీగ్ పార్టీ తర్వాత దానికి సంబంధించిన నాయకులు ఈ ఇది అన్యాయంగా అధికారంలోకి ఉండి దానికి తగ్గట్టు కూడా మళ్ళీ ఇప్పుడు వాళ్ళకి సంబంధించిన వాళ్ళే అన్ని సదుపాయాలు దేశ వనరులన్నీ అనుభవిస్తున్నారు. మిగతా ప్రజలకు కష్టపడి చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు దొరకకుండా ఇది ఈ రిజర్వేషన్స్. సింపుల్గా ఏమన్నారు, నైన్టీన్ సెవెంటీ వన్లో స్వాతంత్రోద్యమంలో పార్టిసిపేట్ చేసిన ఎవరైతే మన సమరయోధానికి ఉపయోగపడి సాధించి ప్రాణత్యాగాలు చేసిన వాళ్ళ ఫ్యామిలీస్ అందరికీ కొంతవరకు రిజర్వేషన్ థర్టీ పర్సెంట్ ఏదో ఇచ్చి ఎడ్యుకేషన్లో జాబ్స్లో అది పబ్లిక్ సెక్టర్ జాబ్స్లలో ఏదో ఇవ్వటం అనేది జరిగింది.
స్వాతంత్ర సమరయోధులు.
దాన్ని మిస్యూజ్ చేసుకోవటం కాదు, అబ్యూజ్ చేసుకొని వీళ్ళంతా అనుభవిస్తున్నారు at the cost of other people అనేది అది ఒక పర్సెప్షన్ వచ్చింది.
ఓకే,
పాపం ఖాలిదా జియా యాక్చువల్గా తీసేసింది మన షేక్ హసీనా, కరెక్ట్, ఖాలిదా జియా ఆవిడ జైల్లోనే ఉంది కాబట్టి ఆవిడ మాట వినేది ఏం లేదు.
షేక్ హసీనా. అవును.
కానీ ఇప్పుడు మన షేక్ హసీనా తీసేసింది. అయినా కానీ సుప్రీంకోర్టు హైకోర్టు ఏదైతే ఉందో హైకోర్టులో వాళ్ళు ఏం చేసింది అని అంటే నన్ను అలా తీసేయటానికి వీల్లేదని ఏదో చేసింది. అయినా కానీ మళ్ళీ సుప్రీంకోర్టు గవర్నమెంట్ పోయింది, ఖాలిదా జియా మన హసీనా గవర్నమెంట్ వాళ్ళు వెళ్ళా కానీ అక్కడ కూడా కొట్టేసింది, అది కరెక్టే హైకోర్టు ఆర్డర్ అని. అయితే అది ఒక చిన్న ఇరిటెంట్ మాత్రమే, దాని వెనక ఎవరున్నారు అసలు?
అంటే అది ఇప్పుడు ఇంతమంది విద్యార్థులు ఒక ఉద్యమ రూపంలో వచ్చి ప్రథమ ప్రైమ్ మినిస్టర్ హౌస్, అలానే అసెం జాతీయ పార్లమెంటు, అన్ని చోట్ల ఒక విధ్వంసం సృష్టించినటువంటి పరిస్థితి, ఇళ్లపైన దాడులు, ఇంత ప్రతీకారాత్మకంగా ముజిబుర్ రెహమాన్ విగ్రహాలని కూడా ధ్వంసం చేసి అంత విధ్వంసం సృష్టించాల్సినటువంటి అవసరం ఉద్యమంలో వచ్చిందని అనుకోవచ్చా, లేదా ఇది వేరే రకంగా ప్రజా వ్యతిరేకతలో ఇంజెక్ట్ చేశారని అనుకోవాల్సి ఉంటుంది?
అదే అదే మీరు మంచి పాయింట్ రేజ్ చేశారు. ఎందుకనంటే ఒకవేళ ఉద్యోగాలలో విద్యా సంస్థలలో రిజర్వేషన్ గురించే కనుక ఏదన్నా ఈ స్టూడెంట్ ఎడ్యు ఎడ్యుకేషన్ కనుక దాని మూలానే జరిగింది అని అంటే యాక్చువల్గా మూడు రోజుల ముందే మన షేక్ హసీనా ప్రభుత్వం ఇవన్నీ తీసేస్తాం, మీ డిమాండ్లన్నీ యాక్సెప్ట్ చేస్తామని అంటే ఒక రెండు రోజులు ఏదో సద్దుమణిగినట్టు అనిపించింది. కానీ యాక్చువల్గా అది ఒక సాకు. ఇప్పుడు ఈ ఏదైతే
రిజర్వేషన్స్ అనేది
ఇప్పుడు ఏదైతే ఏదే జమాయత్ ఇస్లామిక్ అనే పార్టీ యొక్క యూత్ వింగ్ ఏదైతే ఉందో, స్టూడెంట్ ఆర్గనైజేషన్ ఉందో, దాన్ని ముందు పెట్టుకోవటం తప్ప అది మెయిన్ ఇష్యూ కాదు, దాని వెనక ఉన్నదంతా ఏమేమి జరుగుతుంది దానికి కొద్ది వరకు అనలైజ్ చేసేస్తే పాకిస్తాను పాకిస్తాన్ను ఉపయోగించే చైనా వాళ్ళ హ్యాండ్స్ మ్యాక్సిమం ఉన్నాయి.
ఓకే.
ఇంకా కొంతమంది ఏంటంటే యూఎస్ కూడా కొంత ఇంట్రెస్ట్ లేదు, షేక్ హసీనా చైనాకు పోతుంది అన్నట్టు యూఎస్ను అంత క్లోజ్గా ఫాలో కావట్లేదు అన్నట్టు ఏదో ఉన్నారు. కానీ దానికన్నా
కానీ ఇండియాతో క్లోజ్ అసోసియేషన్ ఉన్నప్పుడు యూఎస్కి వ్యతిరేకంగా పనిచేస్తారు అని అనుకోవచ్చా? ఎందుకు యూఎస్?
లేదు లేదు షేక్ హసీనా యూఎస్కి యాంటీ కాదు. మీరు కనుక గమనించినట్లయితే ఎన్నిసార్లు మన ఇండియాకి వచ్చింది షేక్ హసీనా అంటే రేపు రమ్మంటే కూడా ఇంకా ఈరోజే వస్తానని వచ్చుకున్న అంటే అకేషన్స్ ఉన్నాయి. అదే చైనాకు విజిట్లో పోయింది, అఫీషియల్ విజిట్ అంటాం యాక్చువల్గా, ఏది ప్రైమ్ మినిస్టర్ పోతే, ప్రెసిడెంట్లు పోతే స్టేట్ విజిట్ అంటాం. సరే, ఏదైనా ఆ విజిట్ పోయినప్పుడు చైనీసు ఆవిడకు సరి అయిన ట్రీట్మెంట్ ఇవ్వలేదు, హానర్ ఇవ్వలేదు అనుకుని ఒప్పుకోలేదని మధ్యనే తిరిగి వచ్చింది విజిట్లో. నార్మల్గా ఈ స్టేట్ విజిట్లు ఏది ప్రైమ్ మినిస్టర్ ప్రెసిడెంట్ విజిట్లు పోయినప్పుడు మధ్యన విజిట్ కట్ షార్ట్ చేసుకొని రావటం అనేది రేర్ జరుగుతుంది. ఒకవేళ మ్యాక్సిమం ఏదైనా జరిగినప్పుడు కా తన సొంత దేశంలో ఏదో కెటస్ట్రోఫీ వస్తే తప్ప అలా రారు. షేక్ హసీనా వచ్చేసింది, వాళ్ళు మేము చెప్పినట్టు వింటలేరు, వాళ్ళ కండిషన్స్ మా మీద పెడుతున్నారు, మేము యాక్సెప్ట్ చేయమని.
ఓకే.
కానీ అదే అలా కాదు కదా, ఇండియాతో క్లోజ్ అవుతుంది. అయితే ఇప్పుడు పాకిస్తాన్ ఎంబసీ
సో ఎవరు ఉండొచ్చు అసలు ఈ ఆపరేషన్ మొత్తం వెనకాల ఎవరు ఉండొచ్చు?
మనం కనుక సీరియస్గా ఆలోచిస్తే చైనా పాకిస్తాన్ను ఉపయోగించుకొని ఢాకాలో పాకిస్తాన్ ఎంబసీనే వార్ రూమ్గా నడిపిస్తూ ఈ మూమెంట్ అంతా జనవరి కన్నా ముందే మొదలుపెట్టింది, ఎలక్షన్ కన్నా ముందే.
ఓకే, ఎలక్షన్స్ ముందర.
ఎందుకంటే ఎలక్షన్స్ కన్నా ముందే వాళ్ళకి తెలుసు వీళ్ళంతా జైల్లో ఉన్నారు, వీళ్ళంతా పార్టిసిపేట్ చేయరు. తర్వాత ఇస్లామిక్ జమైతీ ఇస్లామిక్ ఏదైతే పార్టీ ఉన్నదో రిలీజియస్ పార్టీ, వాళ్ళని ఎప్పటి నుంచో బ్యాన్ చేసి ఉన్నారు కాబట్టి వాళ్ళని కూడా ఎలక్షన్లో పార్టిసిపేట్ చేయరు. వీళ్ళదే ఒకటే అవామీ లీగ్ వాళ్ళే మళ్ళీ ఎలక్షన్స్ పేరుకు నడిపించి మళ్ళీ అధికారంలోకి వచ్చి మళ్ళీ నడిపిస్తారు అనేది వాళ్ళకి తెలుసు. అందుకని అప్పటి నుంచే ఇదంతా కుట్ర జరుగుతూ ఉన్నది. ఎంబసీ, చైనీస్ ఎంబసీ అయినా యాక్టివ్గా చైనీస్ చాలా తెలియకల వాళ్ళు కదా, వాళ్ళు డైరెక్ట్గా ఇన్వాల్వ్ కారు. పాకిస్తాన్ లేపుతూ ఉంటారు. మన యాంటీ ఇండియా అయినా ఇండియన్ బార్డర్లో పాకిస్తాన్ ఇండియా బార్డర్లో చేసే యాక్టివిటీస్ కూడా చైనా ప్రోద్బలంతో చేస్తున్నారు. అందుకని ఇప్పుడు చైనా మెయిన్ కల్ప్రిట్. చైనా ఎందుకు చేస్తున్నది అని అంటే ఇప్పుడు భారతదేశం ఇండియా ఇంటర్నేషనల్ ఎరీనాలో, ఇంటర్నేషనల్ అఫైర్స్లో ఒక థర్డ్ వరల్డ్ పవర్గా వచ్చేస్తున్నాం, ఒక సూపర్ పవర్గా పెరిగిపోతున్నాం. కాబట్టి ఇండియాను ఈ రీజనల్ ఈ లోకల్ ఇష్యూస్ మీదనే పిన్ డౌన్ చేస్తే చైనాకు అడ్డుదలకు ఉంటుంది అనేది వాళ్ళకి చాలా పట్టుకుంది, వాళ్ళ మైండ్లో అదే ఉన్నది. కాబట్టి మనకు మూమెంట్ ఏదంటే ఆ బార్డర్ ఇష్యూని తీసుకొని రేకప్ చేసేసి చిన్న చిన్న ఇంట్రూజన్స్ అంటారు, తర్వాత ఇక ఆ డోక్లాం కాల్చి మొదలుపెట్టి ఏదో ఒకటి చేస్తూనే ఉన్నారు. అటు పాకిస్తాన్ రెచ్చగొట్టడం అక్కడ నుంచి చేయటం, ఇటు నేపాల్లో కూడా చేస్తూనే ఉంది. అందుకని మన ఎన్సర్కిలింగ్ ఇండియా.
ఇప్పుడు అసలు చుట్టూ ఇండియా చుట్టూ ఉన్నటువంటి పొరుగు దేశాలు అన్నింటిలో ఏదో రకమైనటువంటి సంక్షోభం. మొన్న శ్రీలంకలో చూస్తే ఆర్థిక సంక్షోభం వచ్చింది, అక్కడ ప్రెసిడెంట్ పైన మొత్తం అటాక్ జరిగింది చూసాం. ఆఫ్ఘనిస్తాన్ అదే పరిస్థితి, పాకిస్తాన్ అదే పరిస్థితి, చివరికి మాల్దీవ్స్ లాంటి చిన్న దేశాలు, భూటాన్ లాంటి చిన్న దేశాల్లో కూడా ఏదో రకమైనటువంటి సంక్షోభ చర్యలు అనేవి కామన్ అయిపోయింది. అసలు ఇండియాకి ఈ ఫారిన్ పాలసీ విషయంలో, పొరుగు దేశాల విషయంలో, నైబర్హుడ్ పాలసీ విషయంలో పాజిటివ్ ఉందా, నెగిటివ్ ఉందా, అసలు ఏం జరుగుతుంది?
ఇప్పుడు మనం యూపీఏ గవర్నమెంట్ ఉన్నది పది సంవత్సరాలు, తర్వాత ఫోర్టీన్ నుంచి మన బీజేపీ గవర్నమెంట్ వచ్చింది. మన ప్రైమ్ మినిస్టర్ అప్పుడు మన్మోహన్ సింగ్ గారు ఉన్నారు, ఇప్పుడు మోదీ గారు ఉన్నారు. సో వీళ్ళిద్దరి ప్రైమ్ మినిస్టర్షిప్స్లలో అంటే అప్పుడు పదేళ్ళు నేను అంబాసిడర్గా ఇవన్నీ పనిచేస్తూ చూశాను. మళ్ళీ నేను ఐదు పద్నాలుగు పదిహేను కూడా నేను మన మోదీ గారి గవర్నమెంట్లో కూడా చూస్తున్నాను.
గవర్నమెంట్ ఉన్నప్పుడు
తర్వాత కూడా ఫాలో అవుతున్నట్టయితే నైబర్హుడ్ పాలసీలో ఈ బీజేపీ ప్రభుత్వం particularly Modi prime minister of ఇండియాగా ఎంతవరకైతే ఇనిషియల్ స్టేజ్లో మన పొరుగు వాళ్ళతోటి మనం సత్సంబంధాలు పెంచుకొని అందరం కలిసికట్టి అభివృద్ధి చెందాలి అనేది ఏదైతే స్లోగన్ లెక్క వచ్చి మాట్లాడిందో అది స్లోగన్ ఏమైందని అంటే హిందూ నేషనలిస్టిక్ యాటిట్యూడ్ ఎగ్జిబిట్ చేయటం మొదలుపెట్టింది ప్రైమ్ మినిస్టర్ లెవెల్లో కాంచి కింద డౌన్ కూడా ప్రభుత్వం లెవెల్లో.
ఓకే.
దాంతో ఏమైందంటే స్లోలీ వన్ బై వన్ మన నైబర్ కంట్రీస్ అన్నీ ఎలినేట్ అవుతూ అంటే దూరం అవుతూ పోయింది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మాల్దీవ్స్ ఉన్నదనుకోండి, చిన్నది అది, అక్కడ ప్రైమ్ మినిస్టర్ అంటే ప్రెసిడెంట్గా ఉన్న గయ్యము మన ఇండియాలో చదువుకొని ఇండియాలో ట్రైన్ అయిన మనిషి, ఎంతో క్లోజ్గా ఇండియాకు ఉన్న మనిషి, అక్కడి నుంచి ఆ స్టేజ్ నుంచి ఆ రిలేషన్ నుంచి సడన్గా యాంటీ ఇండియా సెంటిమెంట్ అక్కడ ఎంతో డెవలప్ అయిపోయింది. మొన్న వచ్చిన కొత్త ప్రెసిడెంట్ అయితే అసలు ఒకటే స్లోగను, ఇండియా గో బ్యాక్, అలా తీసుకొచ్చి ఎలక్షన్ గెలిచేసింది. ఎప్పుడైనా కానీ అక్కడున్న ప్రెసిడెంట్ ఎలక్ట్ కాగానే మన ఇండియాకు వస్తాడు. వీడు మొన్న ఎలక్ట్ అయినోడు వెంటనే పోయి చైనాకు పోయి తర్వాత ఇమ్మీడియట్గా మనకు ఏది ఉన్న మన సోల్జర్స్ అక్కడ మాల్దీవులో పెట్టిన సోల్జర్స్ ఏంటంటే వాళ్ళకు ట్రైనింగ్ ఇవ్వనీకి, వాళ్ళకు హెలికాప్టర్స్, తర్వాత ఈ డిజాస్టర్ రాడార్స్ ఇవన్నీ మేనేజ్ చేయడానికి ఇంత మన డబ్బు, మన ఇన్స్ట్రుమెంట్స్, మన ప్లేన్లు, మన ఇవన్నీ అక్కడ ఇచ్చినా కానీ వాళ్ళు చివరికి no India go back, India go అంటే అలాంటి పరిస్థితి ఎలా వచ్చిందంటే మన ఫారిన్ పాలసీలో సరి అయిన డైరెక్షన్లో సరి అయిన అవగాహన లేకపోవడం అనేది జరుగుతున్నది.
రాడార్స్ రాడార్ ఓకే. కానీ అంటే సూపర్ పవర్గా అగ్రరాజ్యాల సరసన భారత్ను నిలబెట్టినటువంటి చాణక్యం నరేంద్ర మోడీ ప్రభుత్వం చూపించింది. జైశంకర్ విదేశాంగ మంత్రిగా ఆయన కూడా దాన్ని అలా ఎస్టాబ్లిష్ చేశాడు అనేటువంటి ప్రచారం ఒకటి ఎక్కువ జరుగుతుంది. సో దీన్ని ఎలా చూడొచ్చు?
ఇప్పుడు అదే కదా, ఇప్పుడు మనకు ఇది విర్చ్ విర్చువల్ వరల్డ్కు రియల్ వరల్డ్కు తేడా ఎంత ఉంటుందో, విర్చువల్ వరల్డ్లో ఉన్నాం మనమంతా.
ఓకే.
ఆ హైప్ను క్రియేట్ చేసి మనం ఇదైపోతున్నాం అదైపోతున్నాం, కానీ యాక్చువల్గా స్టాటిస్టిక్స్ తీసుకొని యుఎన్ స్టాటిస్టిక్స్లో తీసుకుంటే మనం యునెస్కో ఎలక్షన్స్ జరిగినప్పుడు పాకిస్తాన్ చేతిలో ఓడిపోయాం.
ఓకే.
అంటే అటువంటి మన మన పాపులారిటీ ఎంత పెరిగిపోయిందంటే అలా అయింది. అంతకుముందు మనం ఏది ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్లో మనం జస్టిస్ పోటీ చేసినప్పుడు thumping majority, two third majority మనకు వచ్చేది. అంటే స్లోగా ఎలా డ్రిఫ్ట్ అయిపోతున్నాం అంటే ఆ ఫారెన్ పాలసీలో ఏదైతుందో పర్టికులర్లీ నైబర్హుడ్ పాలసీ ఫెయిల్ అయిపోయింది అన్నట్టు.
Okay
ఎందుకంటే Nepal మనకు చాలా క్లోజ్గా ఉండేది, భూటాన్ అయితే ఎంతో మనం అంటే ఇప్పుడు ఎక్కడ ఏలుముద్రలకు ఎక్కడ పెట్టమంటే అక్కడ పెట్టే పరిస్థితులు ఉండేది.
okay
ఎందుకంటే మనం వాళ్ళకు ఎడ్యుకేషన్లో మిలిటరీలో అన్నిట్లో మనమే ట్రైనింగ్ ఇచ్చి ఈవెన్ ఎయిడ్ కూడా మనం ఇస్తుంటాం. అయినా కానీ డోక్లాం ఇన్సిడెంట్ జరిగినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మన ప్రొటెక్టరేట్, మనం వాళ్ళకి ప్రొటెక్టరేట్గా ఉండేవాళ్ళం.
okay
అప్పుడు మనకు హండ్రెడ్ పర్సెంట్ రండి మమ్మల్ని ప్రొటెక్ట్ చేయండి అని ఏం చెప్పలేదు. వేవరింగ్ టైపులు ఉండేసరికి చైనాను మనం ధా అంటే సరి అయిన ధీటుగా ఎదుర్కోలేకపోయాం. ఎందుకంటే వాళ్ళు క్లెయిమ్ చేస్తేనే కదా మనం చేయాల్సింది, అలా జరగలేదు. తర్వాత శ్రీలంకలో కూడా చాలా వరకు మనం చూస్తూనే ఉన్నాం. అదా
సో ఇప్పుడు పాకిస్తాను, శ్రీలంక, ఇటు బంగ్లాదేశ్, మాల్దీవ్స్, రేపు మాపు నేపాల్, భూటాన్ ఇవన్నీ కూడా చైనా పరిస్థితి పరిధిలోకి, చైనా కనుసన్నల్లోకి మారిపోతున్నాయని అనుకోవచ్చా?
అని అంటే హండ్రెడ్ పర్సెంట్ అలా జరగకపోవచ్చు. ఎందుకనంటే ఇప్పుడు శ్రీలంక ఇన్సిడెంట్ జరిగిన తర్వాత బంగ్లాదేశ్ను అలానే చేసుకోవాలని చైనా ప్రయత్నం చేసింది.
ఓకే.
ఆ లోను ఆ ట్రాప్లో పెట్టేసి ఏదో చేయాలని అలానే చేస్తే మనకు షేక్ హసీనా ఇది ఫారెన్ టూర్లో చైనాకి వెళ్ళినప్పుడు ఆ కండిషన్స్ ఒప్పుకోలేదు.
ఓకే ఓకే
దానివల్ల ఏమైందంటే దూరం అయిపోయింది. ఎలాగూ మన అవామీ లీగ్ ప్రభుత్వం పర్టికులర్లీ షేక్ హసీనా ప్రైమ్ మినిస్టర్షిప్లో ఉంటే మనం అనుకున్నట్టు జరగదు అనేది పాకిస్తాన్కు తెలిసి తర్వాత చైనా ప్రోద్బలంతో ఈ ఇటువంటి ఇన్స్టిగేషన్స్ మొదలుపెట్టారు.
okay
అందుకనే స్మాల్ ఇష్యూ రిజర్వేషన్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో, తర్వాత జాబులలో రిజర్వేషన్ ఇష్యూ అనేది అది ఒక స్మాల్ అయిపోయింది. మనం ఇప్పుడు అదే మీరు అన్నారు కదా, షేక్ హసీనాకు రిజైన్ చేసి వెళ్ళిపోయిన తర్వాత కూడా ఆ డిస్ట్రక్షన్, డివాస్టేషను అది అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ షేక్ హసీనాకి అగెనెస్ట్గా, తర్వాత యాంటీ యాంటీ ఇండియాకి అగెనెస్ట్గా జరిగినంత అనిపిస్తుంది మనకు.
ఇంకా కొనసాగుతుంది.
మన కల్చరల్ సెంటర్ మీద అటాక్ చేశారు, తర్వాత హిందూ దేవాలయాల మీద అటాక్ చేస్తున్నారు. ఇక నేషనల్ మనం యొక్క జాతిపిత మన మహాత్మా గాంధీని ఎలా అనుకుంటే వాళ్ళు ముజిబుర్ రెహమాన్ అటువంటి మొత్తం ఏది శిరస్సు నరికేసి ఏదో మొండెం చేసి అంటే డిస్ట్రక్షన్, ఎక్కడ చూసినా అక్కడ స్టాచ్యూలు చేయటం అనేది అది ఓన్లీ ఈ రిజర్వేషన్ ఈ పొలిటికల్ సింపుల్గా కాకుండా అది anti Hasina or anti Awami League కంటే కూడా యాంటీ ఇండియా కూడా మారినట్టు అవుతుంది.
ఎందుకంటే అసలు ఇప్పుడు ప్రపంచ దేశాల్లో జరుగుతున్నటువంటి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో అక్కడ ఉక్రెయిన్లో యుద్ధం, ఇజ్రాయెల్ అటాక్స్, అలానే నార్త్ కొరియా సౌత్ కొరియా మధ్య ఉద్రిక్తతలు, ఈస్ట్ తిమోర్ ఇష్యూ, ఇట్లాంటివన్నీ వరుసగా కనిపిస్తుంటే మళ్ళీ ఏదో ప్రపంచ యుద్ధం జరుగుతుంది, జరగబోతుంది, ఈ ప్రవచనాలు ఎక్కువైపోయినాయి. సో ఎలా ఉండొచ్చు నిజంగా అటువంటి పరిస్థితులు ఉన్నాయా?
మీరు మీరు అన్నది కరెక్ట్. ఎందుకంటే మొన్న మూడు నాలుగు రోజుల క్రితం ఏదైతే పరిస్థితి ఉండినో, ఎప్పుడైతే ఇజ్రాయెల్ హమాస్ లీడర్ను స్టేట్ గెస్ట్ హౌస్లో టెహరాన్లో తలదాచుకొని ప్రభుత్వ రక్షణలో ఉన్న అతన్ని హతమార్చింది. అప్పుడు ఇరాన్ వెంటనే స్టేట్ ఇచ్చే స్టేట్మెంట్ ఏమిచ్చిందంటే, ఇది మా సావరినిటీకి దెబ్బ, ఇంటర్నేషనల్ లా మీరు బ్రేక్ చేశారు, అగెనెస్ట్ ఇంటర్నేషనల్ కన్వెన్షన్, సో మేము ప్రతీకారం తీర్చుకుంటాం, ఎంత పెద్ద చర్య అయినా మేము వెనకాడం అని అనేసింది.
అవును అవును అవును
వెంటనే అంతటి ఎలా అయిపోయిందంటే, అరే ఏదో థర్డ్ వరల్డ్ వార్ వచ్చేటట్టుంది. ఎందుకంటే ఇరాన్కు మళ్ళీ రష్యా వస్తుంది, రష్యాతో పాటు చైనా వస్తుంది. ఆల్రెడీ అమెరికా మన ఇజ్రాయెల్కి సపోర్ట్గా వార్షిప్స్ను, తర్వాత ఎక్విప్మెంట్ను అవన్నీ ఆల్రెడీ మొదలుపెట్టేసింది అక్కడ.
అవును
సో యూరోప్ కూడా ఆల్మోస్ట్ ఇజ్రాయెల్కి సపోర్ట్ చేస్తే, సో రెండు విధాలుగా ఈ బ్లాక్లు అయిపోయి వరల్డ్ వార్ వచ్చేస్తుంది అని కొంత సీరియస్నెస్ వచ్చింది. కానీ అలా జరగదు. ఎందుకు అంటున్నారా? ఈ Iran against Israel proxy war ఎప్పటికో నడిపిస్తుంది.
ఓకే.
అందుకనే ప్రాక్సీ వార్ ఎలా నడిపిస్తుంది, అక్కడ హమాస్ ద్వారా ఏది గాజా వెస్ట్ బ్యాంక్లలో హమాస్ ఎస్ అంటే ఎస్టాబ్లిష్మెంట్స్ అవన్నీ యాంటీ ఇజ్రాయెల్గా మొత్తం నడుస్తున్నాయి, ఆల్మోస్ట్ బార్డర్లనే జరుగుతున్నాయి అని.
పాలస్తీనాకి
దాంతో హెజ్బుల్లా లెబనాన్లో వాళ్ళకు అక్కడే ఉంది.
అవును
ఇక్కడ యెమన్లో హౌతీస్ వాళ్ళు వాళ్ళది ఒకటి వాళ్ళది ఒక ఆర్గనైజేషన్, అది అది కూడా ఆల్మోస్ట్ ఈ ఏమంటారు ఫండమెంటలిస్టిక్ ఐడియాస్ తోటే అంతా ఈ సియాస్కి సంబంధించిన ఏదైతే ఉంటో దాని గ్రూపులే అన్నట్టు.
ఓకే
వీళ్ళంతా వైలెన్స్ అంటే టెర్రరిజం దాన్ని ఇది ఇరాన్ ఎప్పటి నుంచో ప్రాక్టీస్ చేస్తుంది. వాళ్ళకు ఆయుధాలు, ఫైనాన్సింగు, ట్రైనింగు అన్నీ చేస్తుంది. కాకపోతే మొన్న ఒకసారి జరిగినప్పుడు ఏది ఇజ్రాయెల్ మీద వేల కొద్ది మిసైల్స్ ఫైర్ చేసింది.
అవును,
కానీ ఇజ్రాయెల్లో ఉన్నది ఏదైతే ప్రొటెక్టివ్ సిస్టమ్ ఐరన్ డోమ్ ఏదైతే దాని కింద ఉందో దానివల్ల వాళ్ళకి ఏమాత్రం చీమ కుట్టినట్టు కూడా అనిపించలేదు.
రైట్.
ఒకటి రెండు ప్లేసులు ఏదో ఒక మిసైల్ కూడా ఏదో వచ్చింది.
లేదంటే ఈ పొలిటికల్ అక్కడ జరుగుతున్నటువంటి ఉద్రిక్తతలు మొత్తంగా పొలిటికల్ ఎలైనేషన్ కానీ రెండు వర్గాలుగా ప్రపంచం యుద్ధం చేసేటువంటి పరిస్థితులు కానీ అలాంటి సృష్టించేటువంటి అవకాశం లేదు.
చాలా వరకు అయితే ఇప్పుడు మనం థర్డ్ వరల్డ్ వార్ వస్తుంది వస్తుంది అనేది అయితే అనుకుంటున్నారు, అలాంటిది అయితే వచ్చే అవకాశం లేవు. ఎందుకనంటే ఇప్పుడు ఒకటి, ఇప్పుడు ఇరాను ఏదో హేస్టీ యాక్షన్ వల్ల ఏదో మిసైల్స్ ఫైర్ చేయటం, ఏదో లేకపోతే ఇంకేదో అటాకులు చేయటం ఏదో జరిగితే అది ఏది టెంపరీ తప్ప దానికి బ్యాకింగ్ అనేది ఇప్పుడు రష్యా చేయలేదు కూడా. సరే ఏదో కొంతవరకు ఆల్రెడీ యుక్రెయిన్ రష్యా సొంత ఇంట్లోనే కొట్లాడుకుంటున్నారు, యుద్ధంలోనే ఉన్నారు.
ఓకే, అవును,
అక్కడ నుంచి డైవర్ట్ అయ్యి ఇక్కడ ఇవన్నీ చేయటం ఇమ్మీడియట్గా టెంపరీగా ఏదో కొంత జరిగినా కానీ అది ప్రొలాంగ్ కాదు. వరల్డ్ వార్ రావాలని అంటే జరుగుతున్నప్పుడు లార్జ్ స్కేల్లో నంబర్ ఆఫ్ అంటే కంట్రీస్ అన్ని ఇన్వాల్వ్ అయినప్పుడు అలా జరుగుతుంది.
ఓకే,
అలా జరిగే అవకాశం లేదు. తర్వాత ఒకప్పుడు ఎప్పుడైతే ఇప్పుడు nineteen sixty five sixty seven ఆ ప్రాంతంలో ఏదో ఉందంటే మొత్తం ఈ అరబ్ వరల్డ్ అంతా పలస్తీనియన్కు సపోర్ట్ చేసింది.
అవును,
ఇప్పుడు టోటల్లీ డిఫరెంట్. ఇప్పుడు యుఏఈ అయినా సౌదీ అయినా ఈ ఇరాక్ అయినా వాళ్ళు ఏం చేస్తున్నారు, ఈ ఇరాన్ డామినెన్స్ ఏదైతే ఉన్నదో అది వాళ్ళకు నచ్చట్లేదు.
ఓకే
సో ఇరాన్ లైన్ వాళ్ళు ఫాలో చేయరు.
ఓకే
సో అదొకటి ఉన్నది. తర్వాత ఇప్పుడు జోర్డాన్ కింగ్ కూడా మొన్న వాళ్ళ ఫారెన్ మినిస్టర్ని పంపించిండ్రు, టెహరాన్ పంపించిండ్రు. ఫారెన్ మినిస్టర్ వాళ్ళ ఫారెన్ మినిస్టర్ మాట్లాడి ఇవన్నీ మీరు హేస్టీ డిసిషన్ తీసుకోవటం వల్ల చాలా నష్టం మీకే జరిగిపోతుంది, అమెరికా ఎక్కడో ఉన్నది, వాళ్ళు ఎప్పుడైనా అమెరికన్స్ ఎప్పుడైనా వాళ్ళ స్థాయిలో ఎప్పుడు యుద్ధాలు చేయరు, జరగనియరు, ఎక్కడో జరిపిస్తుంటే ఏయో నడుస్తుంటాయి, డిస్ట్రక్షన్ అంతా పెయిన్ అంతా మీకు. తర్వాత ఇంకా ఇప్పటికి Palestinians already under destruction under pain కదా, ఇంకెక్కువైపోతుంది కదా, అటువంటి చేయొద్దని అయితే వాళ్ళు నచ్చ చెప్పారు. చాలా వరకు సరే ఏదో ఒకటి ఫేస్ సేవింగ్ ఇరాన్కు ఏదన్నా ఏదన్నా జరిగితే కొద్దిగా ఏదో మిసైల్ అటాక్స్ అయ్యి కొన్ని చేస్తారు, దానివల్ల పెద్ద నష్టం అయితే జరగదు.
right right thank you Vinod గారు మీ అభిప్రాయాలు తెలియజేసినందుకు. ఇది బంగ్లాదేశ్లో జరిగినటువంటి పరిణామాలన్నీ కూడా ఒక అంతర్గత రాజకీయ సంక్షోభం తరహాలో మొదలై విదేశీ శక్తుల ప్రమేయంతోనే విధ్వంసం దిశగా అడుగులు వేస్తోంది అనేది వినోద్ గారు చేస్తున్నటువంటి విశ్లేషణ. అలానే భారతదేశం నైబర్హుడ్ పాలసీ విషయంలో మరింత అప్రమత్తంగా ఉండాల్సిన వాతావరణం ఉంది. ఉద్దేశపూరితంగా ఇటువంటి కవ్వింపు చర్యలకు పాల్పడడం ద్వారా చైనా తనదైన శైలిలో దక్షిణ ఆసియాలో ఉద్రిక్తతలు సృష్టించే ప్రయత్నం చేస్తుందని ఆయన విశ్లేషిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.